అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ న్యాయవాది శ్రీ రాపోలు భాస్కర్ గారితో మరి పేదలకు, వికలాంగులకు, నిస్సహాయులకు సంబంధించిన కొన్ని అంశాలపై మాట్లాడదాం. ముఖ్యంగా న్యాయం అనేది అందుబాటులోకి రావటం అనేది చాలా కష్టం. ఈ రోజుల్లో ఒక పేదవాడు ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా లేదా ఒక కోర్టుకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు. ఎన్నో సంస్థలు ఉన్నాయి, లీగల్ సర్వీస్ అథారిటీ అని, తర్వాత ప్రభుత్వ యంత్రాంగం ఉంది. అయినా కానీ ఒక సామాన్యమైన వ్యక్తి ప్రాక్టికల్గా సత్వర న్యాయం పొందలేని క్రమంలో శ్రీ రాపోలు భాస్కర్ గారు న్యాయం నిస్సహాయులకు అందించాలనే క్రమంలో వివిధ రకాలుగా మరి పేదలకు, వికలాంగులకు అందుబాటులో ఉంటూ ఆయన న్యాయాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా మనం గ్రామీ గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా జిల్లాల్లో, మండలాల నుంచి వికలాంగులు, తర్వాత చాలామంది పేదలు చాలా రకాలుగా ఫోన్లు చేస్తున్నారు. ఏమనంటే అసలు మనం ఏదైనా అన్యాయం జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ వెళితే పోలీస్ స్టేషన్లో కనీసం గౌరవం, మర్యాద ఉండటం లేదు. మరి ఏ విధంగా పోలీస్ స్టేషన్ అప్రోచ్ కావాలి, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే ఇంకా ఏ విధంగా ముందుకు పోవాలి అనే విషయంలో శ్రీ రాపోలు భాస్కర్ గారి సలహాలు, మరి ఆయన యొక్క ఆలోచనలు విందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమాలతోటి చాలామంది ఫోన్లు చేస్తున్నారు.
నమస్కారం.
మీరు చాలా చెప్తున్నారన్న, సార్ చాలా చెప్తున్నారు, మీరు ఛానల్లో బాగా చెప్తున్నారు. కానీ ఏ పోలీస్ స్టేషన్ పోయినా ఇమ్మీడియట్గా ఆ నైంటీ టూ సెక్షన్ వాళ్ళకి అర్థం కావటం లేదు. తర్వాత ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేయటం లేదు. తర్వాత మీరు మీరు కాంప్రమైజ్ అయ్యిరండి అని కేసు చాలా రోజులు ఆపుతున్నారు. వికలాంగుడు అయ్యేవరకల్లా, పేదవాడు అయ్యేవరకల్లా ఆర్థికంగా స్తోమత లేక అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. అసలు ఈ పోలీస్ స్టేషన్లో ఒక వికలాంగుడు ధైర్యంగా న్యాయం పొందాలంటే ఏం చేయాలి?
ముఖ్యంగా criminal procedure code section one fifty four అనేటటువంటి ఒక సెక్షన్ ఏం చెప్తుందంటే, ఎవరైనా ఒక ఎక్స్ అనేటటువంటి వ్యక్తి వైని ఆయన ఇంటి మీద పడి దాడి చేయటం, కొట్టడం, లేదు హత్య చేయటం, లేకపోతే ఇంకేదైనా మా దోపిడీ, లేకపోతే ఇంకేదైనా ఒక పెద్ద ఎత్తున ఒక హర్ట్, గ్రీవియస్ హర్ట్ అది అయ్యేటటువంటి సందర్భాలలో ఇట్లా ఇబ్బంది పెట్టేటటువంటి సందర్భాలు, కొట్టడం, తిట్టడం, ఇట్లాంటి ఏమైనా గాయపరచడం, ఇట్లాంటి కేసులు జరిగినప్పుడు సహజంగా బాధితులు పోలీసులను పోవాలి. పోలీసులను పోయి పోలీసులు ఉన్నటువంటి ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఒక దరఖాస్తు ఇస్తాడు, కంప్లైంట్ ఇస్తాడు. పలానా ప్రాంతం నుంచి పలానా పలానా జరుగుతున్నప్పుడు పాత పంచాయతీలు దృష్టిలో పెట్టుకొని, లేకపోతే ఇంకేదైనా సివిల్ పంచాయతీ దృష్టిలో పెట్టుకొని, లేకపోతే రాజకీయ కక్షలు దృష్టిలో పెట్టుకొని పలానా ఎక్స్ వై జెడ్ అనేటోళ్ళు అందరూ కలిసి వచ్చారు, నా మీద బట్టలు కొట్టి తిట్టిండ్రు, గాయపరిచారు, చంపడానికి ప్రయత్నం చేశారు అనేది ఒక కంప్లైంట్. జరిగినటువంటి నష్టం, జరిగినటువంటి ఇబ్బంది, జరిగిన సంఘటన మొత్తం చూస్తూ పెట్టాలి. పెట్టినప్పుడు ఏంటంటే చట్టం ఏం చెప్తుందంటే section one fifty four clause one of C R P C కింద ఖచ్చితంగా సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్ దరఖాస్తు రిసీవ్ చేసుకోవాలి బాధ్యతాయుతంగా. దాంతోపాటు ఏంటంటే ఆయన రిసీవ్ చేసుకోవడమే కాదు, ఇలా రెండు రకాల కేసులు ఉంటాయి. ఒకటి పట్టదగిన నేరం, రెండు పట్ట తగ పట్ట తగని నేరం అని రెండు ఉంటాయి. దాన్ని ఇంగ్లీష్లో కోర్టు భాషలో cognizable offence, non cognizable offence అనేటటువంటి రెండు రెండు పేర్లతో పిలుస్తారు.
అంటే ఏంటి సార్ అది అర్థం కాలేదు.
కాగ్నైజబుల్ అఫెన్స్ అంటే ఒక ఎక్స్ అనేటాయన వైని కొడతాడు, దెబ్బలు తగులుతాయి, గాయాలైతాయి, లేకపోతే చంపడానికి ప్రయత్నం చేస్తాడు, ఆ ప్రమాదంలో పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి, ఒక దోపిడీ చేస్తాడు, ఒక మానభంగం చేస్తాడు, లేదు ఏదైనా ఒక యాక్సిడెంట్ చేస్తాడు, లేకపోతే ఇంకేదైనా అంటే చిన్న చిన్న నేరాలు. పట్టదగిన నేరం అంటేనే పెద్ద నేరం, మూడు సంవత్సరాల కంటే కాగ్నైజబుల్ అఫెన్స్ అంటారు.
అది కాగ్నిజబుల్ అంటారు ఇంగ్లీష్లో. ఓకే,
మూడు సంవత్సరాల కంటే పైన శిక్ష విధించగలిగేటటువంటి కేసులన్నింటిని కూడా వాటిని కాగ్నైజబుల్ అఫెన్సెస్, పట్టతగిన నేరాలు అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అయితే పట్టకూడని నేరాలు ఏంటండి అని అనుకుంటారు.
అవును,
ఒక ఇద్దరు కలిసి కొల మధ్యలో పట్టుకునేటటువంటి నల్ల దగ్గర ఒక ఇద్దరు ఆడోళ్ళు తిట్టుకుంటారు, చిన్న చిన్న తిట్టుకుంటారు, లేకపోతే కాసేపు కొట్టుకుంటారు.
కొట్టుకో అంటే చిన్న చిన్న పంచాలు
అట్లాంటి కేసులలో పోగానే పోలీసులు కేసు నమోదు చేయరు, వాళ్ళకి అధికారం లేదు. ఎందుకు అనంటే అది చిన్న కేసు, బాధితులు పోయి పోలీసులను దరఖాస్తు ఇస్తే పోలీసులు ఏం చేస్తారంటే దరఖాస్తు తీసుకొని ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఒక జడ్జి, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్కు ఒక దరఖాస్తు పెడతారు. ఏమని? అయ్యా పలానా ఎక్స్ అనేటటువంటి ఒక వ్యక్తి వైని కొట్టిందట, వై వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది, అది పట్ట తగని నేరం కింద మా విచారణలో తేలింది, కాబట్టి ఈ దీని మీద కేసు కట్టడానికి సంబంధిత కేసు కట్టాలి, పలానా three twenty three five five nought four five nought six అని ఇట్లాంటి చిన్న చిన్న అఫెన్సెస్ ఉంటాయి. అప్పుడు ఏమైందనంటే కోర్టుకు దరఖాస్తు పెడతారు, కోర్టుకు బౌండ్ దరఖాస్తు పెడతారు.
ఏదో బౌండ్ చేస్తాం, ఏదో సంథింగ్. ఓకే
కోర్టు ఏం చేస్తుంది? ఎస్ మీరు ఇన్వెస్టిగేట్ చేయండి అని పర్మిషన్ ఇస్తుంది.
ఓకే
అప్పుడు మాత్రమే అప్పుడు మాత్రమే అప్పుడు మాత్రమే మనం కోర్టు పర్మిషన్ తోటి సంబంధిత పోలీసులు కేసులు నమోదు చేసి వాళ్ళ మీద ఛార్జ్ షీట్లు వేయటం అని జరుగుతుంది. ఇది పట్ట తగని కేసు.
ఓకే,
పట్ట తగిన కేసు అనుకోండి, కాగ్నిజబుల్ అఫెన్స్ అన్నప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది, ఒక దెబ్బలు తగులుతాయి, కాళ్ళు చేతులు ఇరుగుతాయి, లేకపోతే చనిపోతారు యాక్సిడెంట్లో, లేకపోతే ఒక ఆయన మర్డర్ చేస్తాడు, లేకపోతే రేప్ అయింది, పెద్ద నేరాలు.
పెద్ద పెద్ద నేరాలు. ఓకే,
అట్లాంటి వాటిని జడ్జి పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఇమ్మీడియట్గా రాగానే పోలీసులు కంప్లైంట్ రాసుకొని ఇమ్మీడియట్ కేసు కట్టడం జరిగింది.
పోలీసులే డైరెక్ట్.
అయితే ఇక్కడ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే చాలా పోలీస్ స్టేషన్లలో పేదలకు న్యాయం జరుగుతలేదు, పేదలకు న్యాయం జరుగుతలేదు. బలహీనుడు పోలీసునికి వస్తే పోలీసులు పట్టించుకోవట్లేరు.
ఎస్,
అదే బలవంతుడు పోలీసుని పోతే ఆయన డబ్బులు ఇస్తాడను.
టకటక అయిపోతాయి పనులు.
రాజకీయ నాయకుడు అనుకోండి, ఒక రాజకీయ నాయకుడు ఎవడన్నా అంతే పోలీస్ స్టేషన్ పోగానే పలానా నా మీద గొడవ చేసిండు, దాడి చేసిండు అంటే పట్టుకొచ్చి అది పట్టతగిన నేరం అయినా కూడా పట్ట తగిన నేరం కిందకి కేసు మార్చి దరఖాస్తులు తీసుకొని కేసులు కట్టి పట్టుకొచ్చి కెనాల మీద రోజులలో పట్టుకొచ్చి రిమాండ్ చేసేటటువంటి పరిస్థితి. ఈ మధ్య జూబ్లీ హిల్స్లో ఒక ఒక సెలబ్రిటీకి సంబంధించినటువంటి కుక్క మిస్ అయింది. కుక్క పిల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి కుక్క మిస్ అయింది.
పెద్ద జోక్,
కుక్క మిస్ అయితే అదొక పెద్ద వార్త రిపోర్టర్స్కి. కుక్క మిస్ అయితే పోలీసులకు అదొక పెద్ద పని. ఆ సెలబ్రిటీ వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఆగ మేఘాల మీద నాలుగు జీపులు పెట్టి పట్టుకొచ్చి ఆ నాలుగు జీపులు పెట్టి పట్టుకొచ్చి కుక్కను ఎత్తుకొచ్చి ఆమెను కప్పు చెప్పారు. కానీ ఒక పేదోడి పిల్ల మిస్ అయితే, లేదు ఒక పేదోడి వైఫ్ మిస్ అయితే అంత పని చేస్తలేరు, పట్టించుకునే పరిస్థితి లేదు.
ఎవరు పట్టించుకుంటే లేరు. లేదు.
ఏంది చట్టం, పోలీసులు ఇవన్నీ కూడా ఒక చట్టం దృష్టిలో అందరు సమానులు. కానీ చట్టం అమలు పరిచే దగ్గర, పోలీస్ స్టేషన్లలో న్యాయం చేసే దగ్గర బలవంతులకే ఎక్కువ లాభాలు జరుగుతున్నాయి అనేది పెద్ద ఎత్తున ఆరోపణిస్తుంది.
అయితే ఒక డౌట్ సార్, ఇప్పుడు అంటే గ్రామాల నుంచి ఈ మధ్య మీరు ప్రతి నెల రెండవ శనివారం వికలాంగులకు న్యాయ శిబిరం పెట్టి చాలా కేసుల్లో కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగులకు ధైర్యం వచ్చింది. అంటే ఆ ధైర్యం చూస్తున్నాం. సెక్షన్ నైంటీ టూ గురించి ఎన్నో రకాలుగా మనం ప్రచారం చేస్తున్నా, దురదృష్టం ఏంటంటే చాలా అసలు పోలీస్ స్టేషన్లో ఈ సెక్షన్ నైంటీ టూ అనేది తెలియదు. ఒకవేళ మనం ఆ నైంటీ టూ చెప్పినా దానికి సంబంధించిన ఒక డైరెక్షన్స్ లేవు, రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ అంటున్నారు. మరి నైంటీ టూ ఎట్లా ఇంప్లిమెంట్ కావాలి?
పోలీసులకు అసలు పోలీసులకి కాదండి, బాధాకరమైన అంశం ఏంటంటే కొంతమంది జిల్లా కలెక్టర్లకు, జిల్లాని పరిపాలిస్తున్నటువంటి ఒక జిల్లా కలెక్టర్లకు The right rights of disabilities act అనేటటువంటి రెండు వేల పదహారు రెండు టూ థౌజండ్ సిక్స్టీన్ అనే యాక్ట్ తెలియదు. సెక్షన్ గురించి ఏమర్థమవుతుంది? ఎమ్మెల్యేలకు తెలియదు, మంత్రులకు తెలియదు, మంత్రులకు తెలియని పరిస్థితి. సెక్షన్ ఉంది, ఫలానా యాక్ట్ ఉంది, దాన్ని అమలు పరచాలనేది తెలియదు. ఎస్పీలకు తెలియదు, డిఎస్పీలకు తెలియదు చట్టం ఉందని. ఒక వికలాంగుడిని ఎవరైనా కొట్టినా, తిట్టినా, దాడి చేసినా, చంపడానికి ప్రయత్నం చేసినా దాంతోపాటు ఐపీసీ సెక్షన్లు పెడుతూ section ninety two of disabilities right to disabilities act పెట్టాలి. పెడతలేదు. ఇప్పుడు ఒక ఎస్సీ మీద, ఒక ఎస్టీ మీద దాడులు జరిగినప్పుడు ఒక హత్య జరుగుద్ది, ఒక ఒక రేప్ జరుగుద్ది, లేకపోతే ఒక దెబ్బలు జరుగుతాయి. ప్రతి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇచ్చేటటువంటి కంప్లైంట్లో ఎస్సీ ఎస్టీ యాక్ట్ని కూడా యాడ్ చేస్తారు. అట్లనే ప్రతి వికలాంగుడి మీద జరిగేటటువంటి ప్రతి దాడిలో చీటింగ్ అయినా సరే, చీటింగ్ కావచ్చు, దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, ఈ రకంగా ప్రతి దానికి నైంటీ టూ అనేది యాడ్ చేయాలి.
యాడ్ చేయాలి.
అందుకనే నేను పని చేద్దాం అనుకుంటున్నాను. ఒక రెండు వే ఒక ఒక పదివేల పుస్తకాలని ప్రింట్ చేసి ప్రతి కలెక్టర్ ప్రతి కలెక్టర్కు, ప్రతి ఆర్డీఓకు, ప్రతి తహసీల్దార్కు, ప్రతి ప్రతి సిపిలకు, డీసీపీలకు, ప్రతి ప్రతి పోలీస్ స్టేషన్కు మన మన యాక్ట్ బుక్ అడిగిపోతే ఇది ఒక యాక్ట్ ఉందని ఒక అవగాహన వస్తుంది ఫస్ట్.
చేద్దాం సార్, మీ ఆలోచన.
దాని తర్వాత ఏంటంటే ఖచ్చితంగా మనం ఆ యాక్ట్ని అమలు పరచాలనే ఒక ఆలోచన వచ్చేటందుకు ఉపయోగం జరుగుతుంది అని ఈ మధ్య ప్రింట్ కూడా చేయించడానికి ఆర్డర్ ఇచ్చిన. ఈ మధ్య
ఓకే, ఇంకొకటి సార్, ఇప్పుడు వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ సెవెన్ ఫోర్లో అంటే సెక్షన్ వన్ టూ త్రీ ఫోర్లో ఏం చెప్తుందంటే, మేము ఆ చట్టాన్ని చదివిన క్రమంలో సెక్షన్ ఫోర్లో స్థానిక మెజిస్ట్రేట్ వికలాంగులకు ఏదైనా ఇబ్బంది వస్తే ఇమీడియట్ ప్రొటెక్షన్, రక్షణ ఇవ్వాలి. స్థానిక మెజిస్ట్రేట్ అంటే మండలంలో ఎంఆర్ఓ, ఆ డివిజన్లో ఆర్డీఓ, జిల్లాలో కలెక్టర్. కానీ వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు మాకేం అధికారాలు ఉన్నాయి, మేమేం చేయాలి, ప్రొటెక్షన్ పోయి పోలీస్ స్టేషన్ పోండి అంటున్నారు. మరి మెజిస్ట్రేట్ పవర్స్ యాక్ట్ ఇచ్చిన తర్వాత ఇది ప్రత్యేకమా కాదా?
గమ్మత్ ఏంటంటే కలెక్టర్లకు తెలియదు, ఆర్డీఓలకు తెలియదు, మ్యాజిస్ట్రేట్లకు తెలియదు. చట్టం ఉంది అనేటటువంటి విషయం తెలిస్తే అది అప్లై చేస్తారు. చట్టం మీద అవగాహన ఉంటే దాని మీద పని చేస్తారు. కాబట్టి మనం ఒక పని చేద్దాం, ఎవరినైనా ఏదైనా రక్షణ కావాలనేటటువంటి పేరుతోటి రక్షణ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే రక్షణ కావాలని సంబంధిత మ్యాజిస్ట్రేట్ దగ్గర పంపించి దరఖాస్తు చేయండి.
ఓకే
వాళ్ళు యాక్షన్ తీసుకోరు. నేను హైకోర్టులో రిట్ వేస్తా, డైరెక్షన్ ఇప్పిస్తా, అదందరికీ మార్గదర్శకంగా ఉండిపోద్ది.
ఓకే ఇప్పుడు ఈ సందర్భంగా మన రాష్ట్ర వికలాంగులకు గురించి చెప్పేది ఏంటంటే, దయచేసి ఎంఆర్ఓకు అంటే స్థానిక మెజిస్ట్రేట్ మండలంలో ఎంఆర్ఓ, డివిజన్లో ఆర్డీఓ, జిల్లాలో కలెక్టర్కు మీరు దరఖాస్తు ఇవ్వండి, ఎక్కడా దగ్గర పెట్టుకోండి. మీ సమస్య పరిష్కారం కాకపోతే సంప్రదిస్తే మనం రిట్ వేయించే ప్రయత్నం చేద్దాం. ఇంకోటి సార్, ముఖ్యంగా ఇప్పుడు ప్రత్యేకమైన చట్టం ఉన్నప్పుడు ప్రత్యేక హక్కులు కలిగి ఉన్నట్టే కదా ఆ వర్గం ఎప్పుడైనా.
కరెక్ట్. వాళ్ళ వాళ్ళని వాళ్ళకి కావాల్సినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ కల్పించడానికి, వా వికలాంగుల్ని రక్షించడానికి, ఒక బాధితుల్ని కాపాడడం కోసం మాత్రమే యాక్ట్ వచ్చింది.
అది అయితే ఇక్కడ ఏమవుతుందంటే పోలీస్ స్టేషన్లో కూడా పోలీస్ స్టేషన్ కూడా ఒక క్లాజ్ ఉంది, ఏ ఏ పోలీస్ అధికారి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకునే వీలు లేదు అంటే ఖచ్చితంగా ఆ కేసును పరిశీలన చేయాలి, లోకల్ స్వచ్ఛంద సంస్థను పిలిపించి మాట్లాడాలి, లేదా ఒక ఎగ్జిక్యూటివ్ మినిస్టర్ రిపోర్ట్ ఇవ్వాలి, లేదా దాని మీద తను పరిష్కార దిశగా ఏమైనా ప్రయత్నం ఉంటే చేయాలని ఉంది. కానీ అసలు ఈ పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే ఏ పోలీస్ స్టేషన్లో అనుకూలంగా ఉండదు. ఒక వీలు చైర్ గల వ్యక్తి పోలీస్ స్టేషన్కు పోలేడు. ఎట్లా సార్ దీన్ని ఎట్లా మనం దీన్ని ఎట్లా మనము పోలీస్ స్టేషన్లో యాక్సెస్ చేయాలి?
వస్తుందండి వస్తుందండి అన్ని పోలీస్ స్టేషన్లలో, ఆర్డీఓ ఆఫీసులలో, కలెక్టర్ ఆఫీసులలో, ఎస్పీ ఆఫీసులలో ప్రతి ప్రతి డిజేబుల్డ్ పర్సన్ ఆ సంబంధిత ఆఫీసర్ దగ్గరికి పోయేటట్టుగా యాక్సెస్ కల్పించాలన్నది చట్టంలో ఉంది. కాకపోతే ఏంటంటే అంత అన్ని సౌకర్యాలు ఒకేసారి అమలు పరచబడవు కాబట్టిగా మనం మనం ప్రభుత్వం మీద ప్రభుత్వానికి రిప్రజెంట్ చేద్దాం, మంత్రులకు ఎమ్మెల్యేలకు ఒక ప్రోగ్రాం తీసుకోవాలని ఆలోచిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు అంటారు, సుమారు పదిహేడు మంది ఎంపీలు అంటారు. అందరికీ అన్ని జిల్లాలలో జిల్లా హెడ్ క్వార్టర్లు ఉండేటటువంటి కలెక్టర్లకు ఈ చట్టాన్ని అమలు పరచండి, ఇది ఉంది అని వాళ్ళందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చే ప్రోగ్రాం ఒకటి పెడదాం. ఇచ్చేసి దాని ద్వారా అవగాహన కల్పించడం, కలెక్టర్లకు కూడా చెప్పించడం అనేది చేస్తూ క్రమక్రమంగా ఈ వికలాంగుల చట్టాన్ని పూర్తిగా అమలు పరిచే దిశలో మనం ప్రయత్నం చేద్దాం.
ఈ సందర్భంగా రాష్ట్రంలోని ఇరవై లక్షల మంది వికలాంగులందరూ కూడా మనందరం గర్వపడాలి. ఎందుకంటే మనకు నేను నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైనుంచి వికలాంగుల యొక్క హక్కుల మీద మాట్లాడుతున్నాను, పోరాడుతున్నాను. ఏ అడ్వకేట్ కూడా అంటే గతంలో కన్నాబీరను, ఆ తర్వాత బాలగోపాల్ లాంటి మహానుభావులే ఈ వికలాంగుల అంశాలని స్వతహా తీసుకొని పిలిపించుకొని మాట్లాడి కేసులు వేసేవారు. ఆ క్రమంలో ఒక రెండు దశాబ్దాల తర్వాత మన అందరికి కూడా ఒక పెద్దన్నగా శ్రీ రాపోలు భాస్కర్ గారు మరి ఈ రాష్ట్ర వికలాంగుల కోసం నేను అండగా ఉన్నాను అని ఒక ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి నెల రెండవ శనివారం వికలాంగులకు న్యాయ శిబిరం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా ఎమర్జెన్సీగా కూడా టైం తీసుకొని వస్తే కూడా వాళ్ళకు సత్వరంగా ఏదైనా న్యాయం అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఈ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన ఒక ముఖ్య విషయం ఏంటంటే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, జిల్లా కలెక్టర్లకు, వీలైతే అధికారులందరికీ కూడా వికలాంగుల హక్కుల చట్టాన్ని ప్రత్యేకంగా ముద్రించి అందరికీ మన రాష్ట్రం అంతా కూడా ఈ విషయాన్ని అందించాలనే ముఖ్య ప్రయత్నం జరుగుతుంది. మరి మన రాష్ట్ర వికలాంగులందరి తరఫున రాపోలు భాస్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి భవిష్యత్తులో కూడా వికలాంగులకు సంబంధించిన న్యాయపర అంశాలపై, అదేవిధంగా వికలాంగ హక్కుల చట్టం అమలుపై, అదేవిధంగా చాలా జీవోలు అమలు అయ్యే జీవోలు ఉన్నాయి, వచ్చే జీవోలు ఉన్నాయి, వీటన్నిటి కోసం కూడా మరి న్యాయపరంగా పోరాడదాం. మరి ఈ సందర్భంగా మనందరి తరఫున రాపోలు భాస్కర్ గారికి ధన్యవాదాలు. Thank you sir.
Thank you అన్న.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.